హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే గోంగూర పచ్చడి చేశానండి. నాకు ఆర్డర్ వచ్చిందనమాట. గోంగూర పచ్చడి అంటే ఇప్పుడు దొరికే మార్కెట్లో గోంగూర కాదండి, పులిహోర గోంగూర అనమాట. నేను ఆ గోంగూర ఒకసారి తెప్పించుకొని అంతా క్లీన్ చేసి, ఉప్పు గోంగూర అంటాం కదా, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. ఆ ఉప్పు గోంగూర చేసి నేను స్టోర్ చేసుకున్నాను. ఇట్లా ఎప్పుడంటే అప్పుడు పచ్చడి కావాల్సినప్పుడల్లా ఆర్డర్ వచ్చినప్పుడు, ఇప్పుడైతే నాకు ఒక 5 కేజీల దాకా ఆర్డర్ వచ్చిందనమాట. అందుకని చెప్పి నేను ఆ గోంగూరలో గోంగూర పచ్చడి చేశాను. చింతపండు పులుసు, కారం అవన్నీ కలిపి ఇట్లా పోపు పెట్టాను అనమాట. చాలా బాగుంటుంది. ఇది నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నానండి. మా అమ్మ అట్లానే చేసేవాళ్ళు అనమాట. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇచ్చిన వాళ్ళు కూడా నాకు ఫీడ్బ్యాక్ చాలా బాగా చెప్పారు. ఇట్లా నూనె పోసి పోపు పెట్టి కలిపాను అనమాట. పచ్చడికి పోపే చాలా టేస్ట్ని ఇస్తుంది కదా, చాలా జాగ్రత్తగా పెట్టాలన్నమాట. ఎండుమిర్చి, వెల్లుల్లిపాయి, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇట్లా అన్నీ వేసి నేను తాలింపు వేశాను. కలపడం అయితే చాలా కష్టం అండి, ఎందుకంటే పులిహోర గోంగూర చాలా గట్టిగా ముదురుగా ఉంటుంది కదా, పచ్చడి కూడా అట్లానే ఉంటుంది, ఆకులు ఆకులుగా అట్లాగా. ఈ కలపడానికే నాకు దగ్గర దగ్గర ఒక అరగంట దాకా అంతా కలిసేలా కలపడానికి ఒక అరగంట టైం పట్టిందండి. ఈ పులిహోర గోంగూర కూడా ఎప్పుడు పడితే అప్పుడు దొరకదండి, సీజన్ వారీగానే ఉంటుంది. ఇది వేసవకాలంలోనే ఉంటుంది. అందుకని నేను అప్పుడే స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడు గోంగూర పచ్చడితో ఇప్పుడు వచ్చే గోంగూరతో పచ్చడి చేస్తే అది అంత టేస్టీగా ఉండదండి, బాగోదు కూడా. నిలవ గోంగూర పచ్చడి అంటే పులిహోర గోంగూరతోనే బాగుంటుంది. అందుకనే నేను పులిహోర గోంగూరతో గోంగూర పచ్చడి చేశాను. మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ సపోర్ట్ చేయండి.